పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం శ్రోతలకు, వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్ములను, మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ ఆగమన కాలం మొదటి ఆదివారాన్ని కొనియాడుచున్నది. ఈ ఆగమన కాలం మొదటి ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు తన పరిశుద్ధ గ్రంథము నుండి మనందరితో తన హృదయాన్ని విప్పి మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుతున్నాడు. మొదటి పఠనము యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము నుంచి పదహారవ వచనం వరకు. రెండవ పఠనము పునీత పౌలు గారు తెసలోనిక క్రైస్తవ సంఘానికి రాసిన మొదటి లేఖ మూడవ అధ్యాయము పన్నెండవ వచనము నుంచి నాలుగవ అధ్యాయము రెండవ వచనం వరకు. సువార్త పఠనము లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము నుంచి ఇరవై ఎనిమిదవ వచనం వరకు మరియు ముప్పై నాలుగవ వచనము నుంచి ముప్పై ఆరవ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ దైవార్చన క్రొత్త సంవత్సరాన్ని ప్రారంభిస్తుంది. తల్లి శ్రీ సభ దైవార్చన క్రొత్త సంవత్సరాన్ని ఆగమన కాలముతో ప్రారంభిస్తుంది. ఈ రోజున మనము ఆగమన కాలం మొదటి ఆదివారాన్ని కొనియాడుతున్నాము. ఈ ఆగమన కాలములో మొత్తము నాలుగు ఆదివారాలు ఉంటాయి. ఈ నాలుగు ఆదివారాలు కూడా ప్రభుని యొక్క వాక్కు మనలను తన రాకడ కొరకు సిద్ధపరుస్తూ, మరి ముఖ్యంగా రానున్నటువంటి క్రిస్మస్ పండుగ రోజున ప్రభుని మన హృదయంలోనికి ఆహ్వానించటానికి ఆధ్యాత్మికంగా సిద్ధపరుస్తాయి.
ఈరోజు మనము రెండు అంశాల గురించి ప్రత్యేక విధముగా ధ్యానం చేద్దాం. నెంబర్ వన్, ఈ ఆగమన కాలం మనకు ఇచ్చేటువంటి సందేశం. నెంబర్ టూ, ఈ ఆగమన కాలం మొదటి ఆదివారం మీరు మేల్కొని ప్రార్థించుడి అన్న సందేశం గురించి ప్రత్యేక విధముగా ధ్యానం చేద్దాం. నెంబర్ వన్, ఆగమన కాలం మనకు ఇచ్చే సందేశం. ప్రభువు నిన్ను, నన్ను, మనందరినీ ప్రేమిస్తున్నాడు అని చెప్పే కాలం. ఈ ఆగమన కాలంలో యేసు ప్రభుని యొక్క జననము మనకు తీసుకుని వచ్చినటువంటి రక్షణను మనకి తెలియజేస్తూ ఉంది. ఈ ఆగమన కాలం యేసు ప్రభువు నిన్ను, నన్ను, మనందరినీ ప్రేమించాడు, ప్రేమిస్తూనే ఉన్నాడు అని తెలియచేసే కాలం. ఈ ఆగమన కాలం యేసు ప్రభువు నిన్ను, నన్ను, మనందరినీ ప్రేమించాడు, ప్రేమిస్తూనే ఉన్నాడు. కనుకనే ఆయన ఈ మన మానవ రూపురేఖలు దిద్దుకుని ఈ లోకానికి వచ్చాడు అని చెప్పే కాలం ఈ ఆగమన కాలం. కనుక ఈ ఆగమన కాలంలో యేసు ప్రభువు వ్యక్తిగతంగా నిన్ను, నీ కుటుంబాన్ని, వ్యక్తిగతంగా నన్ను, మనందరినీ ప్రేమిస్తున్నాడు అని మనం తెలుసుకోవాలి. మనల్ని ప్రేమిస్తున్నాడు అని మనమందరం కూడా కనుగొనాలి, గ్రహించాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఓ ఉద్యోగి క్రూరుడును మూర్ఖుడైనటువంటి తన యజమాని దగ్గరకు వచ్చి, అయ్యా, మీరు చాలా మంచివారు, మీ మనసు చాలా మంచిది, మీరు మా కోసం చాలా శ్రమిస్తున్నారు, మమ్మల్ని బాగా ప్రేమిస్తున్నారు అని చెప్పాడు. ఆ మాటలు విన్నటువంటి ఆ యజమానుడు సంబరపడిపోయాడు, చాలా ఆనందించాడు. నా మనస్సు ఇంత మంచిదా అని గ్రహించాడు. ఆ రోజు సాయంత్రం యజమానుడు తన ఇంటికి వెళ్ళాడు. తన ఇంటికి వెళ్ళి కుమారుని ప్రక్కనే కూర్చుని ఉన్నాడు. కుమారుని ప్రక్కనే కూర్చుని తన కుమారునితో ఇలా చెప్పాడు, కుమారా, నా జీవితంలో ఓ గొప్ప విషయము, సంఘటన సంభవించింది అని చెప్పి తన దగ్గర పనిచేస్తున్నటువంటి ఆ ఉద్యోగి తనతో చెప్పినటువంటి మాటలు చెప్పాడు.
నేను ఇంటికి వస్తున్న దారిలో ఇలా నిర్ణయించుకున్నాను, ఈరోజు నేను నీ ప్రక్కనే కూర్చోవాలి అని. నీ ప్రక్కనే కూర్చుండి నీకు ఒక విషయాన్ని చెప్పాలని అనుకున్నా. ఇంతకాలం నేను నిన్ను అసలు పట్టించుకోలేదు, ఎప్పుడు కూడా నిన్ను నిందిస్తూనే ఉన్నాను, ఎప్పుడు కూడా నిన్ను తిడుతూనే ఉన్నాను. నీకు మంచి మార్కులు రావట్లేదని, నీవు అల్లరి చిల్లరగా తిరుగుతున్నావని, కనీసం నీ గదిని కూడా శుభ్రంగా ఉంచుకోవట్లేదని చాలాసార్లు కోపడ్డాను. కానీ ఇప్పుడు నేను చెప్తున్నా, నా జీవితంలో మీ అమ్మగారు నాకు ఎంత ముఖ్యమో, ఎంత విలువైనదో, నీవు కూడా నా జీవితంలో అంతే ముఖ్యము. నా జీవితంలో నీవు కూడా అంతే విలువైన వాడివి అని చెప్పాడు. వెంటనే ఆ మాటలు విన్నటువంటి కుమారుడు ఏడ్పును ఆపుకోలేనంత బిగ్గరగా ఆయన ఏడవటం మొదలుపెట్టాడు. ఏడుస్తూ తన తండ్రితో ఇలా చెప్పాడు, నాన్నగారు నన్ను క్షమించండి, ఇప్పటి వరకు నేను అనుకుంటూనే ఉన్నా, నీవు నన్ను అసలు పట్టించుకోవటం లేదు, నీవు నన్ను ప్రేమించడం లేదు, అసలు నీ జీవితంలో నేను ఏ పాటి వాడిని కూడా కాదు. అందుకనే రేపు ఉదయం మన ఇంటి నుండి నేను పారిపోవాలని అనుకున్నా, కానీ నన్ను క్షమించండి, ఇప్పుడే తెలిసింది నాకు, ఇప్పుడే గ్రహించాను నీవు నన్ను బాగా ప్రేమిస్తున్నావని. అమ్మా, నీ జీవితంలో ఎంత విలువైనదో ముఖ్యమైనదో నేను కూడా నీ జీవితంలో అంతే విలువైన వాడనని, అంతే ముఖ్యమైన వాడనని, అంతగానే నీవు నన్ను ప్రేమిస్తున్నావని నేను గ్రహించాను. కనుక నేను పారిపోనవసరం లేదు అని చెప్పాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, చాలా ఆలస్యంగా ఈ కుమారుడు తండ్రి ప్రేమను, తండ్రి వాత్సల్యాన్ని, తండ్రి మమకారాన్ని, తండ్రి ఆప్యాయతను గ్రహించగలిగాడు. మనము కూడా కాలము ఉన్నప్పుడే, ఈ ఆగమన కాలంలోనే ప్రభువుని యొక్క జనన మహోత్సవాన్ని క్రిస్మస్ రూపములో కొనియాడుతున్నటువంటి మనము, ప్రభువు నిన్ను నన్ను మనల్ని మన కుటుంబాలని ప్రేమిస్తూ ఉన్నాడు అని చెప్పి మనం గ్రహించాలి, మనం మనము తెలుసుకోవాలి. ఈ ఆగమన కాలం ఈ సందేశాన్ని మనకిస్తుంది. ఆ సందేశాన్ని మన జీవితంలో మనము నిత్యము మననం చేసుకుంటూ దానికి అనుగుణంగా జీవించాలి.
ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసు ప్రభు మనల్ని ప్రేమించాడు అని, ప్రేమిస్తూనే ఉన్నాడు అని మనం తెలుసుకుందాం. నెంబర్ వన్, యేసు ప్రభు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టే మానవ రూపురేఖలు దిద్దుకుని ఈ భూలోకానికి ఆయన వచ్చాడు. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ టూ, యేసు ప్రభు మనలను ప్రేమిస్తున్నాడు కాబట్టే ఆయన తన రక్తాన్ని చిందించి మనలను నీతిమంతులుగా ఎంచాడు. రోమీయులకు రాసిన లేఖ ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ త్రీ, యేసు ప్రభువు మనలను ప్రేమిస్తున్నాడు కాబట్టి తన ప్రాణాన్ని అర్పించి తన ప్రాణము అనేటువంటి వెలతో మనలను కొన్నాడు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి లేఖ ఆరవ అధ్యాయము ఇరవై వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ ఫోర్, యేసుక్రీస్తు ప్రభువు మనలను ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన మన పాపాల కొరకు నలగగొట్టబడ్డాడు. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ ఫైవ్, యేసుక్రీస్తు ప్రభువు మనలను ప్రేమిస్తున్నాడు కాబట్టి మనమందరము కూడా పాపాత్ములుగా ఉన్నప్పుడే ఆయన మన కొరకు మరణించాడు. రోమీయులకు రాసిన లేఖ ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము, యోహాను గారు రాసిన మొదటి లేఖ మూడవ అధ్యాయము పదహారవ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తున్నాయి. కనుక ఈ ఆగమన కాలం మనకిచ్చే సందేశం, యేసు ప్రభు నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన జననం మనకు రక్షణ చేకూర్చింది, తెచ్చింది అని చెప్పి మనం గ్రహించాలి. దానికి అనుగుణంగా మనము జీవించాలి. యేసు ప్రభుని మన హృదయంలోనికి ఆహ్వానించాలి. మన హృదయంలో ఆయనకు చోటు ఇవ్వాలి. ఇప్పుడు మనము రెండవ సందేశం గురించి కాసేపు ధ్యానం చేద్దాం. నెంబర్ టూ, మీరు మేల్కొని ప్రార్థించుడి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి సువార్త పట్టణములో యేసు ప్రభు యొక్క రెండవ రాకడ గూర్చి, లోకాంత్యము గూర్చి మనం వింటూ ఉన్నాము. ఈ సందర్భంలో ఈనాటి సువార్త పట్టణములో యేసు ప్రభు ఇలా అంటున్నారు, సూర్యునిలో, చంద్రునిలో, నక్షత్రాలలో మీకు సూచనలు కనిపిస్తాయి, అంతరిక్ష శక్తులు కంపిస్తాయి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ భాష బైబుల్ గ్రంథములో ఓ ప్రత్యేక శైలి భాష. బైబుల్ పండితులు ఈ భాషను అపోకలిప్టిక్ లాంగ్వేజ్ అని అంటారు. ఈ భాషని, ఈ ప్రత్యేకమైనటువంటి శైలిని ఎందుకు సువార్తికారులు వాడుతున్నారంటే, ఓ ప్రత్యేకమైనటువంటి సందేశాన్ని మనకి ఇవ్వటానికి. ఏమిటి ఈ ప్రత్యేకమైనటువంటి సందేశము అంటే, సూర్యునిలో, చంద్రునిలో, నక్షత్రాలలో, సముద్ర జలాలలో, అంతరిక్ష శక్తులలో కలిగేటువంటి మార్పు ఇవి ఏవి కూడా శాశ్వతం కాదు. యేసు ప్రభు ఒక్కడు మాత్రమే శాశ్వతం. ఆయనే అల్ఫా, ఆయనే ఓమేగా, ఆయనే ఆది, ఆయనే అంతము అని చెప్పటానికి ఈ ప్రత్యేక భాషా శైలిని వాడటం జరిగింది. చాలామంది సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాదులను, జలాలను, లేక ఈ లోకంలో ఉన్నటువంటి వస్తువులను శక్తివంతముగా వాటి కనిపించినప్పుడు వాటిని దేవుళ్ళుగా అంగీకరించి పూజించటం అనేది జరుగుతుంది. కానీ వీటిలో మార్పు జరుగుతుంది. అనగా ఇవి ఏవి కూడా శాశ్వతం కాదు. యేసు ప్రభు ఒక్కడు మాత్రమే శాశ్వతం. సూర్యుడు అంధకార బంధుడవుతాడు, చంద్రుడు కాంతి క్షీణిస్తుంది, నక్షత్రాలు రాలిపడతాయి, అంతరిక్ష శక్తులు కంపిస్తాయి. ఎందుకంటే రానున్నటువంటి ప్రభువు యేసుక్రీస్తు సూర్యుని కాంతి కంటే, చంద్రుని కాంతి కంటే ఎక్కువ కాబట్టి ఆ సూర్యుని కాంతి, చంద్రుని కాంతి క్షీణిస్తుంది, అంధకార బంధులు అవుతారు. అనగా ఈ లోకంలో ఉన్నటువంటి ఏ వస్తువు కూడా శాశ్వతం కాదు. దేవుడు ఒక్కడు మాత్రమే శాశ్వతమనే ప్రత్యేక సందేశాన్ని ఈ భాషా శైలి మనకి ఇస్తుంది. కనుక సర్వశక్తివంతుడైనటువంటి ఆ ప్రభువు మరలా రాబోతున్నాడు కాబట్టి ఆ ప్రభువుని మనం ఎదుర్కోవటానికి, ఆ ప్రభువుని మన హృదయంలోనికి ఆహ్వానించటానికి, ఆ ప్రభువుని మన కుటుంబంలోనికి ఆహ్వానించటానికి, ఆ ప్రభువుని మన సంఘంలోనికి ఆహ్వానించటానికి, ఆ ప్రభువుని మన గ్రామంలోనికి ఆహ్వానించటానికి మనము మందమతులు కాకుండా మేల్కొని ప్రార్థించు వ్యక్తులుగా, మేల్కొని ప్రార్థించు కుటుంబాలుగా, మేల్కొని ప్రార్థించు సంఘాలుగా మనము జీవించాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఓ వ్యక్తి తన ఇరవై మూడు సంవత్సరాల డ్రైవింగ్ సర్వీసులో తొంభై ఆరు లక్షల మైళ్ళ దూరం నడిపి ఏ యాక్సిడెంట్ కూడా చేయకుండా రికార్డ్ సృష్టించాడు. ఆ వ్యక్తిని ఓ వ్యక్తి ఇది ఎలా సాధ్యము అని అడిగినప్పుడు ఆ వ్యక్తి, ఆ డ్రైవర్ చెప్పినటువంటి సమాధానం ఇది: డ్రైవింగ్ చేస్తున్నటువంటి సమయమంతా మేల్కొని అప్రమత్తంగా ఉండటం వలన ఇది సాధ్యమైనది అని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మన జీవితం కూడా ఓ ప్రయాణం లాంటిది. ఈ ప్రయాణములో మనము మేల్కొని అప్రమత్తంగా ఉంటూ ప్రార్థించే వ్యక్తులుగా, ప్రార్థించే కుటుంబాలుగా ఉంటే మన జీవితంలో కూడా ఎటువంటి ఆధ్యాత్మిక ప్రమాదము జరగకుండా మన యొక్క ఆధ్యాత్మిక ప్రయాణం సుఖవంతముగా సాగుతుంది. అందుచేత ఈరోజు ప్రభు అంటున్నారు, మీరు మేల్కొని ప్రార్థించుడి అని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, క్రీడాకారులను కానీ మనం పరిశీలన చేసినట్లయితే క్రీడాకారులు ఎప్పుడు విజయాన్ని సాధిస్తారంటే, పథకాలను వారు సంపాదిస్తారంటే ఆట ఆడుతున్నటువంటి సమయంలో మేల్కొని అప్రమత్తంగా ఉండి ప్రత్యర్థులు వేసేటువంటి ఎత్తులను గమనిస్తూ ఆటను సాగించినప్పుడు వారు విజయాన్ని సాధిస్తారు, పథకాలను వారు సాధిస్తారు. అలాగే ఓ కథోలికుడుగా, ఓ క్రైస్తవుడిగా మన ఆధ్యాత్మిక జీవితంలో మనం ముందుకు సాగాలంటే, జీవ కిరీటాన్ని మనం సంపాదించుకోవాలంటే మనము కూడా అప్రమత్తులమై మందమతులు కాకుండా మేల్కొని ప్రార్థించే వ్యక్తులుగా మన జీవితం సాగాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనందరికీ ప్రసిద్ధిగాంచిన టైటానిక్ షిప్ తెలుసు.
ఈ టైటానిక్ షిప్ ప్రపంచంలోనే అతిపెద్ద షిప్. దీని బరువు నలభై ఆరు వేల మూడు వందల ఇరవై ఎనిమిది టన్నులు. దీని డిజైనర్ పేరు థామస్ ఆండ్రూ. ఈ థామస్ ఆండ్రూ గారిని ఓ విలేకరి ఇలా అడిగాడు, మీరు అంటూ ఉన్నారు కదా, ఇది ఎన్నడూ కూడా ఏ రీతి కూడా మునిగిపోదు అని, ఒకవేళ మునిగిపోతే దాని పరిస్థితి ఏమిటి అని. అప్పుడు థామస్ ఆండ్రూ ఇలా అన్నాడు, దేవుడే దిగి వచ్చిన ఈ షిప్ మాత్రము మునిగిపోదు అని అన్నాడు. అయితే పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరము ఏప్రిల్ పద్నాలుగు పదిహేను తారీఖుల మధ్య, అనగా పద్నాలుగవ తారీఖు రాత్రి ఏ కోశాన్ని కూడా మునిగిపోదు అని చెప్పి పరిగణించబడినటువంటి ఈ టైటానిక్ షిప్ మంచు కొండను ఢీకొని మునిగిపోయింది. రెండున్నర గంటలలో ఆ ఓడలో ప్రయాణం చేస్తున్నటువంటి వారిలో పదిహేను వందల పదమూడు మంది చనిపోయారు. ఈ టైటానిక్ షిప్ మునిగిపోయే ముందు ఈ టైటానిక్ షిప్కు కెప్టెన్గా ఉన్నటువంటి వ్యక్తికి చాలాసార్లు హెచ్చరికలు వచ్చాయి. ఈ షిప్పు మంచు కొండ వైపు వెళ్తుంది, ఢీ కొట్టబోతుంది, ప్రమాదం జరగబోతుంది అని చెప్పేసి ఒక హెచ్చరిక తర్వాత మరొక హెచ్చరిక, ఒక హెచ్చరిక తర్వాత మరొక హెచ్చరిక, పలు హెచ్చరికలు వారు ఇచ్చినప్పటికీ దానిలో ఉన్నటువంటి వారు ఎవరు కూడా పట్టించుకోలేదు, దాన్ని నిర్లక్ష్యం చేశారు. వేరే వేరే సంభాషణల్లో వాళ్ళు నిమగ్నమైపోయారు. చివరికి ఈ షిప్ వెళ్ళి మంచు కొండను ఢీకొట్టి మునిగిపోయింది. గొప్ప పెద్ద ప్రమాదం జరిగింది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మన జీవితం కూడా షిప్ లాంటిదే. మన జీవిత ప్రయాణం కూడా ఈ షిప్ ప్రయాణం వంటిదే. మనము కూడా చాలాసార్లు ఈ జీవితం చాలా భద్రంగా ఉంది, నాకు బంధువులున్నారు, మిత్రులున్నారు, ఆస్తి ఉంది, అంతస్తు ఉంది, చదువు ఉంది, డబ్బులు ఉన్నాయి, పేరు ప్రఖ్యాతులు ఉన్నవి, బిరుదులు ఉన్నవి, నాకు ఏమి కాదులే, నా జీవితానికి ఏమి కాదులే అని అనుకుంటూ తుచ్చ విషయాలు గూర్చి ఆలోచన చేస్తూ, తుచ్చ విషయాల మీద మన మనసును పెట్టుకుంటూ మనము మన జీవిత ప్రయాణములో ముందుకు సాగుతున్నట్లయితే మునగదు అనుకున్నటువంటి ఈ టైటానిక్ షిప్ ఏ విధంగా అయితే మునిగిపోయిందో, ఈ లోకములో మన జీవితం కూడా ఆ రీతిగానే మునిగిపోయే ప్రమాదము ఉంది. అందుచేత ప్రభువు ఈరోజు మనకిస్తున్నటువంటి హెచ్చరిక, మీరు మేల్కొని ప్రార్థించుడి అనే హెచ్చరిక. ఈ హెచ్చరికను కానీ మనం నిర్లక్ష్యం చేసినట్లయితే, హెచ్చరికను నిర్లక్ష్యం చేయటం వలన ఆ ఓడ ప్రమాదములో చిక్కుకున్నట్లుగా మన జీవితం కూడా ప్రమాదములో ఈ లోకములో చిక్కుకుంటుంది. కనుక మనము మేల్కొని ప్రార్థించే వ్యక్తులుగా, మేల్కొని ప్రార్థించే కుటుంబాలుగా మనం జీవిద్దాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము ఎందుకని మేల్కొని ప్రార్థించాలో అన్న విషయాన్ని కాసేపు ధ్యానం చేద్దాం. నెంబర్ వన్, మనము శోధనలకు గురి కాకుండా ఉండుటకు మేల్కొని ప్రార్థన చేయాలి. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము నలభై ఒకటో వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ టూ, మన శత్రువు సైతాను గర్జించు సింహం వలె మనలను కంబలించటానికి మన చుట్టూరు తిరుగుతుంది కనుక మనము మేల్కొని ప్రార్థించాలి. పేతురు గారు రాసిన మొదటి లేఖ ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ త్రీ, మన శత్రువు సైతాను మన జీవితంలో కలుపు గింజలను చల్లటానికి తగినటువంటి సమయానికై ఎదురు చూస్తూ ఉంది కాబట్టి మనం మేల్కొని ప్రార్థన చేయాలి. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తున్నాయి. నెంబర్ ఫోర్, దేవుని కంటే శరీర సుఖాలని, దేవుని కంటే శరీర సౌఖ్యాలని బాగా ప్రేమించే వ్యక్తుల మధ్య మనం జీవిస్తున్నాము కాబట్టి మనము మేల్కొని ప్రార్థించాలి. తిమోతి గారు రాసినటువంటి రెండవ లేఖ మూడవ అధ్యాయము ఒకటో వచనము నుంచి నాలుగో వచనం వరకు ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తున్నాయి. నెంబర్ ఫైవ్, మనము చెడు దినాలలో జీవిస్తున్నాము కాబట్టి మనము మేల్కొని ప్రార్థన చేయాలి. ఎఫెసీయులకు రాసిన లేఖ ఐదవ అధ్యాయము పదహారవ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది.
కనుక మనము ఈ ఆగమన కాలములో ప్రభువు నిన్ను నన్ను మనందరినీ ప్రేమిస్తున్నాడని గ్రహిస్తూ ఆ రక్షణ ఫలాలు పొందటానికి మనము మేల్కొని ప్రార్థించుదాం. మేల్కొని ప్రార్థించే వ్యక్తులుగా, మేల్కొని ప్రార్థించే కుటుంబాలుగా మనం జీవిద్దాం. ఆ ప్రభువు మనలందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.